అక్షితని కాపాడడానికి చరణ్ రివాల్వర్ తీసుకొని వస్తూ ఉంటాడు. ఇంకా అనుకున్న విధంగా డోర్ ఓపెన్ చేసి గన్ ఏం చేస్తుంటాడు. కిడ్నాపర్ల ముందు చాలా భయపడుతూ ఉంటాడు. మెల్లింగా అక్ష దగ్గరికి వెళ్ళి కట్లని చరణ్ విప్పుతూ ఉంటాడు. ఇంకా అలాగే రౌడీలతో యుద్ధం చేస్తూ ఉంటారు. ఇదిగో మీరు కానీ ముందుకొచ్చారో కాల్చి పడేస్తా అని చెప్పి చరణ్ గన్ ఏం చేసి బెదిరిస్తూ ఉంటాడు. కిడ్నాపర్లు ఇంకా అలాగే టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటారు. అందులో కిడ్నాపర్ ఇంకా చరణ్ గమనిస్తూ ఆ పక్కన కర్రను తీసుకొని తన చేతి మీద కర్రతో కొడుతూ ఉంటాడు. ఒకసారి చరణ్ చేతిలో ఉన్న గన్ కింద పడిపోతూ ఉంటుంది. ఇంకా కిడ్నాపర్ అలాగే చూస్తూ ఉంటారు. చరణ్ మీద దాడి చేయడం సిద్ధమవుతూ ఉంటారు. ఇంకా అక్షితని గట్టిగా పట్టుకుంటారు. ఇంకా చరణ్ అదే పనిగా కిడ్నాపర్లు ఇంకా రౌండప్ చేస్తూ ఉంటారు. ఇంకా చరణ్ కూడా వాళ్ళతో గొడవ పడుతూ ఉంటాడు. అలాగే వాళ్ళని వచ్చిన వాళ్ళని బాదుతూ ఉంటారు. ఇంకా కిడ్నాపర్లు ఎప్పుడైతే రౌండప్ చేసి ఇంకా చరణ్ ఎలాగైనా పట్టుకోవాలనుకుంటారు. ఇంకా అక్షితని పట్టుకొని మళ్ళీ బంధిస్తారు. ఇంకా చరణ్ కూడా గట్టిగా పట్టుకొని చరణ్ కూడా ఇంకా బంధిస్తూ ఉంటారు. అలాగే చేతుల్ని కాళ్ళని తాడుతో కట్టేస్తూ ఉంటారు. వదలండి వదలండి అని చెప్పి చరణ్ అంటూ ఉంటారు. కానీ కిడ్నాప్ మాత్రం ఉంచుకోకుండా చరణ్ అక్షితని మళ్ళీ కిడ్నాప్ చేస్తారు. అప్పుడు ఇంకా డోర్కి శబ్దం వస్తుంది. ఎవరని చెప్పి కిడ్నాపర్ డోర్ ఓపెన్ చేస్తారు. అప్పుడు ఇంకా పల్లవి ఒక్కసారి అక్కడ ఉన్న కిడ్నాపర్లు అందరూ కొట్టగానే అందరు కింద పడిపోతూ ఉంటారు. ఒకసారి చరణ్ అక్షితాన్ని ఇంకా పల్లవిని చూస్తూ ఉంటారు. ఇంకా పల్లవి చాలా ఆవేశంగా లోపలికి వస్తూ ఉంటుంది.